ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. ఎనభై ఏడో కీర్తనలో మూడో వాక్యం, దేవుని పట్టణమా, మనుష్యులు నిన్ను గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకొందురు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. మనం అందరము మనల్ని గురించి ఎవరైనా గొప్ప గొప్ప సంగతులు చెప్పుకోవాలని ఆశపడతాం. ఆ విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. ఏదైనా ఒక వింతైన కట్టడం ఉన్నా, పేరు సంపాదించుకునే వ్యక్తులున్నా వారిని గురించి మాట్లాడతాం. ఈ దినం దేవుడు నిన్ను గూర్చి నన్ను గూర్చి మనుష్యులు గొప్ప సంగతులు చెప్పుకోవాలని ఆయన ఉద్దేశించిన వాడై ఈ మాటలు మనకు అనుగ్రహిస్తున్నారు. యెరూషలేమును గురించి మనుషులు నిన్ను గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు, యెరూషలేము గురించి మిక్కిలి గొప్ప సంగతులు, చాలా గొప్ప సంగతులు చెప్పుకోవాలని దేవుడు ఆ పట్టణాన్ని దీవించాడు. చెప్పుకుంటారు అంతే. సొలొమోను గారు దేవాలయం కట్టించినప్పుడు ప్రపంచంలో ఆ మందిరం యొక్క విశిష్టత, మనుషులైతే ఏడు వింతలు ఒక వింత అన్నారు, కానీ దానికి మించిన వింత లేదు అసలు. ఎందుకంటే దేవుని నివాసం, దేవుడు అక్కడ మనుషులను కలుసుకుంటాడు. అంతకంటే శ్రేష్టమైన వింత ఏముంది? ఆ శ్రేష్టమైన గొప్ప సంగతి ఏముంది? ఏ వ్యక్తులైతే దేవుణ్ణి కలుసుకుంటారో, దేవుడు కలుసుకుంటాడో వారిని గూర్చి మనుషులు మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకుంటారు. నీవు నేను చాలా జాగ్రత్తగా ఆలకించండి. నీవు నేను దేవుణ్ణి కలుసుకునే ఆ స్థితిని బట్టి, దేవుడు మనల్ని కలుసుకునే స్థితిని బట్టి మనకి గొప్ప సంగతులు ఏర్పడతాయి. వాటిని మనుషులు చెప్పుకుంటారు. నీవు నేను దేవుణ్ణి కలుసుకునే స్థితి లేదనుకోండి, టుపుక్కు జర జర డుబుక్కు మే అన్నట్టుగా ఒక వాక్యం చదువుకున్నామా, బట్టలు వేసుకున్నామా, ఏదైనా తిన్నామా, పరిగెత్తామా, అసలు దానివల్ల ఏ ఉపయోగం ఉండదు. సమయాన్ని సద్వినియోగం చేసుకోవటంలో, దేవునికి సమయం ఇవ్వటంలో మనం ఎప్పుడైతే ఫెయిల్ అవుతామో దేవుని యొక్క స్వరూపం మనలో ఏర్పడటం ఆగిపోద్ది. మనుషులు ఎప్పుడు మనల్ని గురించి గొప్ప సంగతులు చెప్పుకుంటారు? ప్రభువారు మనలో కనపడితే చెప్పుకుంటారు. ప్రభువారు మనలో ప్రత్యక్షమైతే చెప్పుకుంటున్నారు. అతని కీర్తి దూరదేశం వ్యాపించెను. చూసారా?
ఈవేళ వినుచున్న వారిలో నాలో దేవుడు ఇట్టి స్థితి జరగాలని ఆశపడుతున్నాడు, అందుకే మాట్లాడుతున్నాడు, సందేహం లేదు. నిన్ను గూర్చి నన్ను గూర్చి మనుషులు మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ వాక్య భాగాన్ని మన మధ్యకి తీసుకొచ్చాడు, మన ముందుకు తీసుకొచ్చాడు, మనతో మాట్లాడుతున్నాడు. అట్టి స్థితి ఎలా వస్తుందంటే మనము దేవుణ్ణి కలుసుకునే స్థితి వల్ల వస్తుంది. దేవుడు మనల్ని కలుసుకుంటే అలాంటి స్థితి వస్తుంది. అట్టి స్థితి కలిగి ఉన్నట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయునుగాక. Thank you and God bless you.